నా పాచికలే నా విధివ్రాతలు వాసుదేవా. ఇవి నేను కోరినట్లు పడతాయి. నేను ఏ అంకె చెబితే ఆ అంకే పడుతుంది.
కానీ నా విధి వ్రాతలే మరి నా పాచికలు శకుని మామా. అంకెలు ఈశ్వరేచ్ఛ ప్రకారం పడతాయి. కాని పాచికలను నేను నా ఇష్టానుసారమే వేస్తాను.
మీ ఉద్దేశం?
పాచికలు వేయటం కూడా కర్మే శకుని మామా. వేసినప్పుడు పడే అంకే ఆ కర్మ యొక్క ఫలం. మీరు మీ ఫలితాన్ని నియంత్రించాలన్న ప్రయత్నం చేస్తూ వచ్చారు మీ జీవితంలో. కానీ నేను నా కర్మను నా కోరికలకు విడిచిపెడతాను. నేనే నిర్ణయిస్తాను పాచికలు ఎప్పుడు వేయాలో ఎప్పుడు కూడదో.
పితు మళ్ళీ 12.
మనిషి తన కర్మ ఫలితాన్ని సదా నియంత్రించాలని ప్రయత్నిస్తుంటాడు. తన కర్మల ఫలితాన్ని తన ఇష్టానుసారమే పొందాలని ప్రయత్నిస్తాడు. కాని పాచికలు చేతికి వచ్చినప్పుడు జూదగాడు ఆడకుండా ఉండలేకపోతాడు. వాడు ఇది అర్థం చేసుకోలేడు, తాను పాచికలను బంధించలేదని, పాచికలే తనను బంధించాయని. జీవితంలో మనిషి ఎప్పుడూ ఇదే ఆలోచిస్తుంటాడు, తనకు తన కర్మలకు తగిన ఫలితం లభిస్తుందా లేదా అని. కాని ఇది ఆలోచించడు శకుని మామ, కర్మను చేసేందుకు ఇది ఉచిత సమయమా కాదా అనేది.